ఇప్పుడు ఏదైనా ఒక కార్యక్రమం ఒక ప్రభుత్వం చేసినప్పుడు ఆ ప్రభుత్వ హయాంలోనే పూర్తి అవుతుందని ఎవరిని చెప్పలేము రాజుగారు. ఒక కార్యక్రమం మొదలైన తర్వాత ఇప్పుడు పోలవరం ప్రాజెక్టే ఉంది, తెలుగుదేశం హయాంలో మొదలైనా కూడా దాని కంటిన్యూషన్ మధ్యలో వచ్చిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కూడా ఒక 3% 4% చేసింది, చేయలేదని కాదు. అట్లాగే మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా దాని కొనసాగుతుంది. అట్లా ఎప్పుడైనా ఒక్కోసారి ఇలాంటి భారీ ప్రాజెక్టులు కానీ లేకపోతే ఒక ప్రభుత్వం దిగిపోయే ఒక సంవత్సరం ముందో 2 సంవత్సరాల ముందో కార్యక్రమం మొదలుపెట్టారనుకోండి, తర్వాత వచ్చే ప్రభుత్వం పూర్తి చేయాల్సిన బాధ్యత ఉంది. అదేమి ప్రజల కోసం చేసే ఒక ఫేవరే కాదు, ఆ ప్రభుత్వ బాధ్యతగా మనం పరిగణించాలి. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం కృష్ణా లంకకి రీటైనింగ్ వాల్ కట్టాలని 2016లో 1.6 lakhs 160 క్రోర్స్తో ఒక అంచనా వేశారండి. అది 3 దశల్లో కట్టాలనేది వాళ్ళ అంచనా. I think 110 crores అనుకుంటా అండి, 110 క్రోర్స్. అయితే వాళ్ళు 3 దశల్లో కట్టాలనుకున్నారండి. అది మొత్తం 4.7 కిలోమీటర్స్. వీళ్ళ టైంలో ఒక 2.7 కిలోమీటర్స్ వరకు పూర్తి చేశారు. పూర్తి చేసిన తర్వాత ఇంతలోకి ఎలక్షన్ వచ్చింది, దిగిపోయారు. తర్వాత వెంటనే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చింది. వాళ్ళు పెద్ద దాని మీద కాన్సన్ట్రేట్ చేయలే. ఎందుకు చేయలేదంటే టీడీపీ ప్రభుత్వంలో మొదలెట్టారు కదా, మనం పూర్తి చేయాల్సిన అవసరం ఏంటనే ఒక దృక్పథం. తర్వాత వాళ్ళు అంత ప్రయారిటీగా అది ఇవ్వలే. అయితే గద్దె రామ్మోహన్ గారు అంతకుముందు ఎవరైతే ఈ రిటైనింగ్ వాళ్ళు కడితే కృష్ణలంక, యనమల కుదురు ఈ ప్రాంతాలకి, తర్వాత రామలింగేశ్వర నగర్ ఈ ప్రాంతాలకి వరద రాకుండా ఉంటుందనే ఒక ప్రయత్నం చేశారు. అది మంచి ప్రయత్నమేనండి, తప్పేం లేదు. నిజానికి ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టితో చెప్పాలి అంటే వాళ్ళు కృష్ణానదిలోకి ఎక్స్టెండ్ విస్తరణ జరిగి కట్టిన అక్రమ కట్టడాలు ఇవన్నీ. అయినా కూడా మానవతా దృక్పథంతో కట్టినప్పటికీ కూడా గత 20-30 ఏళ్ళుగా 40 ఏళ్ళుగా కూడా వాళ్ళు అందులో స్థిర నివాసం ఉన్నారు. వీళ్ళని రక్షించాల్సిన బాధ్యతగా కట్టారు. కట్టిన తర్వాత వీళ్ళు ఎప్పుడైతే అశ్రద్ధ చేశారో ఇసుక తిన్నెల మీద రామ్మోహన్ గారు, గద్దె రామ్మోహన్ గారు ఆందోళన కూడా చేశాడు. మళ్ళీ ఎప్పుడు చేశారంటే వీళ్ళు 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత 21 ప్రాంతంలో మళ్ళీ తిరిగి ప్రారంభించారు. ప్రారంభించి ఇంకొక 50 క్రోర్స్ అదనంగా పెంచారు ఒరిజినల్ ఎస్టిమేట్కి పెంచి మిగిలిన 2 దశల్లో ఒక దాదాపు ఒక 3 కిలోమీటర్స్, 2.7 కిలోమీటర్స్ వీళ్ళు కూడా ఈక్వల్గా కట్టారు. వాళ్ళు ఎంత దూరం కట్టారో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అంతకి సమానమైన కట్టుబడి వీళ్ళు కూడా కట్టారు, కట్టలేదని కాదు. అది మొత్తం రిటైనింగ్ వాళ్ళంతా మేమే చేశాము. ఇప్పుడు 2019 నాటికున్న గూగుల్ మ్యాప్స్ కూడా ఇవి పూర్తి అయినట్టుగా చూపిస్తుంది. దాన్ని బట్టి ఏమర్థమవుతుంది, కొంత వాళ్ళు కట్టిన బట్టి కనపడుతుంది కదా. తర్వాత అనిల్ కుమార్ యాదవ్ గారు అప్పుడు వరదలు వచ్చినప్పుడు ఆ రీటైనింగ్ వాల్ మీద వీళ్ళు వచ్చిన ఒక 3-4 నెలల్లోనే ఎత్తుగా పూర్తిగా అయిపోయిన గోడ మీద నుంచి కూడా మాట్లాడాడు. అంటే 2-3 నెలల్లోనే దానికి డిజైన్ వేయటం, ఎస్టిమేట్ వేయటం, టెండర్లు పిలవటం, వర్క్ ఎగ్జిక్యూట్ చేయటం కాదు కదండి. అప్పుడు దాన్ని బట్టి కూడా ఒక రుజువు కనపడుతుంది కదా. ఎవరు క్లెయిమ్ ఇప్పుడు ఎవరు చేశారో వాళ్ళ పట్ల ప్రజలకు ఆ అభిమానం ఉంటుంది. వీళ్ళు కూడా చేశారు, చేయలేదని కాదు. కాకపోతే మొత్తం మేమే చేశామని చెప్పుకోవటం అందులో ఇలాంటప్పుడు ఇది కాదు కదా సందర్భం. ఇప్పుడు అవతల ఒక ప్రకృతి వైపరీత్యంలో ప్రజలు అల్లాడిపోతున్నారు. ఇప్పుడు నువ్వు కట్టావా, నేను కట్టానా, నా మూలానే కృష్ణలంక వరదకు రాలేదని ఒకవేళ అది వైఫల్యమే జరుగుతుంది. సపోజ్ ఒకవేళ రీటైనింగ్ వాళ్ళు కూడా మొన్న వచ్చిన వరద ఒక శతాబ్దంలో ఎప్పుడు రాలా, 120 సంవత్సరాల్లో. ఒకవేళ రీటైనింగ్ వాళ్ళే కూలిపోయింది అనుకోండి, అప్పుడు ఏమనేవాళ్ళు, వీళ్ళు సరిగ్గా కట్టలేదు కూలిపోయిందని కూడా మాట వచ్చేది కదా. తర్వాత ప్రకాశం బ్యారేజ్కి ఇంతవరకు ఎప్పుడు ఎటువంటి నష్టం కూడా కలగలేదండి. నిన్న పడవలు వచ్చి 4 పడవలు ఒకేసారి ఇసుక లోడుతో వచ్చిన ఈ ఇనప పడవలు అవన్నీ వచ్చి 68వ నెంబర్ గేటు కొట్టుకోబట్టి ఫస్ట్ టైం జరిగిందండి ఆ డ్యామేజ్ స్ట్రక్చర్కి. ఒక బీమ్ కూలిపోయింది. అయితే దాని మీద పెద్ద ప్రమాదం లేదన్నారు, అది వేరే మాట. ఇప్పుడు ఈ రీటైనింగ్ వాళ్ళకి సంబంధించినంతవరకు ఇది అనవసరపు చర్చ, దీని మీద ప్రచారం చేసుకోవటం అనేది ఒక అశ్వదృష్టితోనూ ఒక పిగ్మీతో రాజకీయంగా చిన్న ఇరుకు మనస్తత్వం వాళ్ళు మాట్లాడే మాటలు. ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అనేక ప్రజా కార్యక్రమాలు చేయటం అనేది ప్రభుత్వ లక్ష్యం, ప్రభుత్వ విధి. ఇవాళ నేను చేశానని గుండెలు బాదుకోవాల్సిన అవసరం ఏ ప్రభుత్వానికి కూడా లేదు కదండి. ఇవాళ మేము కట్టబట్టి రిటైనింగ్ వాళ్ళు Krishna Lanka కాపాడాము అంటే అది దానికి డిజైన్ చేసింది, ప్లాన్ చేసింది గద్దె రామ్మోహన్ రావు గారు. ప్రభుత్వం మీద ఆ రోజు ఒత్తిడి తీసుకొచ్చాడు, ఇది చెయ్యాలి, ఎందుకంటే ఆయన స్థానిక ఎమ్మెల్యేగా ఆయనకు తెలుసు దాని పరిస్థితి. ఇలాంటప్పుడు ఈ వీటి మీద రాజకీయం చేయటం అనేది అది ప్రజలను అవమానించటమేనండి.